భూ సమస్యల నివారణకు రాష్ట్ర ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం తీసుకువచ్చింది. భూ దస్త్రాలు, యాజమాన్య హక్కుల చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లును శాసనసభలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై స్థానంలో కొత్తగా భూభారతి బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ధరణితో అనేక మంది ఇబ్బందులు పడ్డారన్న మంత్రి పొంగులేటి ధరణిని బంగాళాఖాతంలో వేస్తున్నామని ప్రకటించారు. ముసాయిదా బిల్లును నలభై రోజులు వెబ్సైట్లో ఉంచామన్న రెవెన్యూ మంత్రి ఎమ్మెల్యేలు, మేధావులు ఇచ్చిన అంశాలను డ్రాఫ్ట్లో పెట్టామని సభకు తెలిపారు. భేషజాలకు పోయి ధరణిని మార్చడం లేదని మంత్రి స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ధరణి పోర్టల్ను రద్దు చేస్తున్నామని ప్రకటించారు.
Request the Minister for Revenue to do- introduce the Telangana Bhu Bharati Records of Right in Land Bill twenty twenty-four. Minister garu.
Honorable Speaker, sir, I beg to introduce the Telangana Bhu Bharati Record of Rights in Lands twenty twenty-four.
The bill introduced. I request the Minister for Revenue to move the motion for taking into consideration of the Telangana Bhu Bharati Records of Rights in Land Bill twenty twenty-four. Minister garu.
Honorable Speaker, sir, I beg to move for taking into consideration of the Telangana Bhu Bharati Record of Rights in Land Bill twenty twenty-four.
Motion moved. Minister garu, please explain. Explain.
Late అయిన మాట వాస్తవం. నాకు తెలిసి ఏదైతే ఈ ధరణిని, ఈ చట్టాన్ని తయారు చేసే దాంట్లో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశామో ఆ కమిటీ అనేక పర్యాయాలు, నాకు తెలిసి ఇరవై రెండు ఇరవై మూడు సార్లు ప్రజల నుంచి వివిధ అభిప్రాయాలు సేకరించిన తర్వాత కూడా ఇరవై రెండు ఇరవై మూడు సార్లు డ్రాఫ్ట్లు మారుస్తూ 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 రాత్రి కూడా ఒకటి రెండు అంశాల్లో పరి పరి విధాలు ఆలోచించి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ చట్టాన్ని తేవాలని ఆ దిశలో లేట్ అయిందే తప్ప చట్టాన్ని సభలో ప్రవేశపెట్టాలి అనుకుంటే, ఏదో ఒక చట్టం ప్రజల మీద సామాన్యుల మీద రుద్దాలి అని అనుకుంటే ఇంత టైం పట్టి ఉండేది కాదు అధ్యక్ష. ఈ రెండు వేల ఇరవై చట్టంలోని తప్పులని అధ్యయనం చేసి ఈ భూభారతి ద్వారా పూర్తిగా ఎవరైతే నిరుపేదలున్నారో ఈ రాష్ట్రంలో భూములున్న వాళ్ళు ఐదు కుంటలు, పది కుంటలు, ఇరవై కుంటల భూములుండి ఆ భూమి ఫిజికల్గా అంటే పొజిషన్లో వాళ్ళు ఉన్నారే తప్ప పేపర్ మీద లేక ఇబ్బంది పడుతున్నారో భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తయారు చేశామని సవినయంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఏదైతే ధరణిలో పార్ట్ బికు సంబంధించి పద్దెనిమిది లక్షల ఎకరాల పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ పార్ట్ బిలో ఉండే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు ఎకరాలని ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాస్బుక్లుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఇది కోర్టులలో ఉన్నదైతే, కోర్టులో పరిష్ కోర్టుల పరిధిలో ఉన్నదైతే దాని గురించి మనం దీంట్లో చర్చించడంలా, ఎందుకంటే కోర్టు నిర్ణయించిన తర్వాతే దాన్ని మనం పరిష్కరించగలుగుతాం. అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన అది ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ కావచ్చు, ఇంకా దేవాలయ భూములు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ఉన్న భూములని బైఫర్కేట్ చేసి ప్రజలకు సంబంధించిన ఆస్తులకి పూర్తి భద్రత ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష. మనిషికి దేశవ్యాప్తంగా ఆధార్ ఎలా ఉందో ఈ చట్టంలో భూధార్ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది అధ్యక్ష. ఈ భూధార అంశం అనేది ప్రధానమైన అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి రైతుకి ఒక భూధారు కోడ్ ఇవ్వటం జరుగు అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఇందాక తమరి ద్వారా సభ్యులకు తెలియజేసినట్లు అది రెవెన్యూ భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, దేవాదాయ భూములు కావచ్చు, ఫారెస్ట్ భూములు కావచ్చు, ఇనాములు కావచ్చు, ఇతర ఇలా చాలా అంశాలు ఉన్నాయి. ఈ అంశాలకు సంబంధించిన ఆస్తులు ప్రైవేటు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కానీ దాన్ని ఆక్రమించే కార్యక్రమాన్ని కానీ చేపట్టినప్పుడు ఎవరు ఇది ప్రభుత్వం పక్షాన ప్రైవేటు వ్యక్తులు ఎవరు కూడా క్లైముకు పోరు అధ్యక్ష. ప్రభుత్వ ఆస్తులని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా దీన్ని కూడా సిసిఎల్ఐ ద్వారా రివిజన్ వేసే కార్యక్రమాన్ని ఈ ఆర్ఓఆర్ చట్టంలో పొందుపరిచిన అధ్యక్ష. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కానీ ఏ రకమైన ప్రలోభాలకు కానీ ఇతరత్ర ఇతరత్ర అది ప్రైవేట్ ఆస్తులు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఎవరికైనా proper link document proper establishment చేయకుండా ఏ ట్రాన్సాక్షన్ జరిగినా అటువంటి అధికారి మీద కఠినమైన చర్యలు కూడా తీసుకునేది ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష.